సీమింట్ రోడ్డు దీనినే మొదటి ఘాట్ రోడ్డు అంటారు సునాయాసంగా ప్రయాణం చేసి శీఘ్రంగా తిరుమల చేరుకోవడానికై స్వల్ప ఛార్జీలతో ఏర్పాటు చేయబడిన దేవస్థానం వారి బస్సులు ఇదే మోకాళ్ల పర్వతం తిరుమల యాత్రలో ఆఖరి పర్వతం గోవిందనామస్మరణతో పలుపు తలుపు చేయకుండా ఏడు కొండలు వ్యక్తి తిరుమలం చేరుకుంటున్న యాత్రికి బస్సులలోను కారులలోను తిరుమలకు చేరుకుంటున్న భక్తులు అనేక లక్షల రూపాయలు వెచ్చించి యాత్రికుల సౌకర్యం కోసం దేవస్థానం వారి చే నిర్మించబడిన సువిశాలమైన ధర్మశాలలు దినదిన ప్రవర్ధమానమవుతున్న యాత్రిక సమూహానికి